Welcome to Mega nine box office. నేను Kavya. Daring and dashing director Puri Jagannath Liger, Double iSmart చిత్రాల తర్వాత కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతితో సినిమాని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సినిమా గురించి రోజుకో ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వస్తుండడంతో సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. అయితే ఈ సినిమాకి ఊహించని కాస్టింగ్ సెలెక్ట్ చేస్తుండడం ఆసక్తిగా మారింది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. అయితే ఈ సినిమాలో నటిస్తున్నట్టుగా మరో బ్యూటీ పేరు ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు? ఈ సినిమా పట్టాలెక్కేది ఎప్పుడు? ఇప్పటికే ఈ సినిమాలో టబు, రాధికా ఆప్తే నటిస్తుండగా వార్తలు వచ్చాయి. తాజాగా ప్రచారంలోకి వచ్చిన మరో బ్యూటీ ఎవరంటే మలయాళ ముద్దుగుమ్మ నివేదా థామస్. అవును, ఈ బ్యూటీ విజయ్ సేతుపతికి జంటగా నటిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుందని, ఆమె పాత్ర చాలా విభిన్నంగా ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమాలో పాత్రలు అన్ని చాలా వేరియేషన్స్ తో సాగుతాయట. ఈ సినిమాని అరవై రోజుల్లోనే పూర్తి చేసేలా పూరి పక్కా ప్లాన్ రెడీ చేశాడని టాక్ వినిపిస్తుంది. వరుసగా రెండు ఫ్లాప్లు రావడంతో ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని కసితో వర్క్ చేస్తున్నాడు పూరి. ఈ క్రేజీ మూవీకి బెగ్గర్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. పూరి సినిమాల్లో డైలాగులు చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఈ సినిమాలో కూడా అలాగే చాలా పవర్ఫుల్ గా సమాజం గురించి, ఇందులో ఉన్న అసమానతల గురించి అందరినీ ఆలోచించేలా డైలాగ్స్ రాశారని తెలిసిందే. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. విజయ్ సేతుపతిని ఈ సినిమా చేయడానికి ఒప్పించి పూరి సగం విజయం సాధించాడు. మరి సినిమాతో ఆడియన్స్ ని కూడా మెప్పించి బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.